రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తర్వాత ఈ ఐదారు రోజుల్లో మీరు చూస్తూ ఉన్నారు ఏ రకమైనటువంటి పరిస్థితులు మారుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ఇచ్చింది. నలభై ఎనిమిది గంటల లోపల ముఖ్యమంత్రి రెండు గ్యారెంటీలు ప్రజలకు అందించినారు. అందులో ఒక గ్యారంటీ ప్రభాకర్కి సంబంధించిన శాఖదే, ఉచిత బస్సు సౌకర్యం. ఆ గ్యారంటీని మొదటగా ప్రకటించినారు. నేను మీకు కూడా చెప్తా ఉన్నాను, గౌడ్లకు సంబంధించి కూడా మేము శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో కమిటీ వేసుకొని ప్రభాకర్, నేను చాలా ఏ మా మిత్రుడు జానయ్య గారు, ఆయన కూడా గౌడే సైంటిస్ట్, వారు మేమంతా కూడా చాలా విషయాల మీద సుదీర్ఘంగా ఎక్సర్సైజ్ చేశాం. బాలరాజు గౌడ్ లాంటి వారు గౌడ్లకి కొన్ని అంశాలని దీనిలో ప్రతిపాదించాలన్నప్పుడు చాలామంది మేధావులు తెలుసుకుంటే వైన్స్లు మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చినారు. దాన్ని మేము నలభై శాతం అడిగినాం. కానీ రేవంత్ రెడ్డి ఏమనంటే ఒక్కసారిగా అంత చేస్తే బాగుండదని, ఎలాగో మీకు ఇవ్వాల్సిందే, కానీ ఈసారికి ఇరవై ఐదు శాతంతో పెట్టుకుందాం అన్నారు. మేము ఇరవై ఐదు శాతం పెట్టాం. తర్వాత పది లక్షలు ఎక్స్గ్రేసియా అన్నాం. దాంతోపాటు అన్నిటికి మించి మేము ఆడ ఏం చెప్పామంటే, వద్దనుకున్నా కాదన్నా టీఆర్ఎస్ పాలనలో శ్రీనివాస్ గౌడ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు, వేరే పార్టీ అయినప్పుడు కూడా గౌడ్లకు కొద్ది ఇబ్బంది లేకుండా చూసుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి కూడా కొనసాగాలి ముందు అనే మాట చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి గారికి. ఏదైనా మీరు ఉంటారు కదన్నా, నాకంత అవగాహన లేదు, ఈ విషయంలో మీరు ఏ విధంగా చెప్తే ఆ విధంగా పోతామనే మాట. రేవంత్ రెడ్డి గారు చాలా మొండిగా అనుకుంటారు, కానీ ప్రగతి భవన్ విషయంలో గాంధీ భవన్ అని మొదటిసారి ముఖ్యమంత్రి డిక్లేర్ అయిన తర్వాత, అంటే అధికారం వచ్చిన తర్వాత ఇంకా ముఖ్యమంత్రి డిక్లేర్ కాలే. గాంధీ భవన్లో ప్రెస్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్న ఫలంగా మేము ప్రగతి భవన్ అంబేద్కర్ భవన్ అనేసినాడు. నేను పక్కనే ఉన్నాను. నేను అన్నాను, సెక్రటరేట్ ఆల్రెడీ అంత పెద్ద సెక్రటరేట్కి మనం అంబేద్కర్ పేరు పెట్టుకున్నాము, దీనికి జ్యోతిబా పూలే పేరు పెట్టుకుంటే బాగుంటుందని. అరే ముందు చెప్పాల్సింది కదా అన్నాడు. అని తెల్లారి మళ్ళీ ఆయనే డిక్లేర్ చేశాడు, ఇది జ్యోతిబా పూలే ప్రగతి భవన్ అని. సో కొన్ని విషయాల్లో మనం ఏమైనా చెప్తే డెఫినెట్గా ఈయనే అలవాటు ఉంది అని. అందుకే మిత్రుడు ఇప్పుడు ప్రభాకర్ మొన్నటి వరకు నాకు సన్నిహితంగా ఉండే అవకాశం పార్టీ కాబట్టి, ఇప్పుడు నీకు సన్నిహితంగా ఉండే అవకాశం, రోజు క్యాబినెట్లో రోజు కలుసుకునే అవకాశం నీకు ఉంటుంది కాబట్టి బీసీల విషయానికి వచ్చినప్పుడు ఏ విషయం చెప్పినా వినేటువంటి ఇది ఉంది. ఆయనకు ఒక సంకల్పం కూడా ఉంది. రాజకీయం అంటే ఒక ఒక వర్గం ఒక కులం కాదు, అన్నీ కలుస్తూనే అని. బీసీలకు కూడా ముప్పై నాలుగు సీట్లను ఇవ్వలేకపోయాం. చాలా పరిస్థితులు కొన్ని కొన్ని సందర్భాలు ఆయన చేతుల్లో కూడా లే లేకుండా పోయినాయి. కొన్ని సందర్భాలు ఎట్లయిపోయినట్టు ఒత్తిళ్ళు, ప్రభాకర్ సీటు, మధుయాష్ సీటు, మా సీటు అన్ని కూడా గడిలో పరిస్థితి పరిస్థితి మారుతూ ఉంటాయి రాజకీయంగా. కానీ అంతిమంగా వచ్చాము. ప్రభాకర్తో పాటు ఇంకా ముగ్గురు నలుగురు ముగ్గురు గౌడ్లు కూడా వేరే పార్టీని గెలిచినారు.